శ్రీ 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 సుంకులమ్మ అమ్మవారి ఆలయం నందికొట్కూరు నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ నందికొట్కూరు ప్రాంత ప్రజల ఆధ్యాత్మిక ఆస్తిగా పేరు పొందిన శ్రీ సుంకులమ్మ దేవస్థానం స్థానిక దేవతగా భక్తుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించింది అమ్మవారిని గ్రామ రక్షక దేవతగా భావించి ప్రతిరోజు భక్తులు వచ్చి పూజలు చేస్తారు సుంకులమ్మ అమ్మవారు శక్తి స్వరూపిణి గ్రామాన్ని కాపడే రక్షక దేవతగా ప్రసిద్ధి ఆలయం నందికొట్కూరు పరిసర గ్రామాల ప్రజలకు పవిత్ర స్థలం అమ్మవారి సన్నిధిలో జరుగు నిత్య పూజలు ప్రత్యేక అర్చనలు భక్తులకు శాంతి శ్రేయస్సు ప్రసాదిస్తాయి నందికొట్కూరు ప్రాంతంలో ఆలయ నిర్మాణ చరిత్ర పదకొండవ శతాబ్దపు చాళుక్య కాలానికి చెందినదిగా భావిస్తారు ఆలయం ప్రాచీన గ్రామ దేవత సాంప్రదాయానికి ప్రతీక అర్చకులచే అభిషేకం అలంకారం హారతి అమావాస్య పౌర్ణమి శుక్రవారం రోజుల్లో ప్రత్యేక పూజలు చేస్తారు నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహిస్తారు దేవస్థానం పరిసరాలు పవిత్రం ప్రశాంతం గ్రామీణ వాతావరణంతో శోభయామనంగా ఉంటుంది భక్తులు ధూపం దీపం పూలు సమర్పిస్తూ శాంతి సంకల్ప సిద్ధి కోసం ప్రార్థిస్తారు